మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చినవాడు. రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు. రామ లక్ష్మణులు నీకు మిత్రులే గాని వాలి పంపగా వచ్చిన వారు కారని సుగ్రీవునికి శాంతిని కలుగజేసినవాడు. నీ అహంకారం నీకు మృత్యువును తెచ్చిపెడుతుంది అని నిర్భయంగా రావణుడికి చెప్పినవాడు ఆంజనేయుడు. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు గనుక వాయుసుతుడని పేరు. ఆంజనేయుడు శివాంశ సంభూతుడని శాస్త్రవచనము. శివుని పదకొండవ అవతారం ఆంజనేయుడు. హనుమంతుని జయంతిని సంవత్సరానికి రెండుసార్లు నిర్వహించుకుంటూ ఉంటాము. ఒకటి చైత్రమాసంలోని పౌర్ణమి రోజు వస్తే, మరి మరి ఒకటి వైశాఖ మాస బహుళ దశమి తిథి నాడు హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. చైత్రమాసంలోని పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకోవడానికి ఒక పురాణ కథ ఉంది. రాముడు రావణునితో యుద్ధం చేసి సీతను తీసుకొని అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకమైన తరువాత రాముడు ఇలా అనుకుంటాడు, నేను హనుమంతుని కారణంగానే సీతాదేవిని తిరిగి పొందాను. అయోధ్య నగరంలో రాముని పట్టాభిషేకంతో ప్రజలు ఆనందంగా ఉన్నారు. నాకు అన్ని వేళలా హనుమంతుడు సహాయంగా ఉన్నాడు. తన విజయానికి హనుమంతుని సహకారం ఎంతగానో తోడ్పడింది అని రాముడు చైత్ర పౌర్ణమి రోజు హనుమంతునికి ఘనమైన సన్మానం చేసి ఆలింగనం చేసుకుంటాడు. నాటి నుండి ఆ రాజ్య ప్రజలు హనుమంతుని ఘనతను దృష్టిలో పెట్టుకుని తమ రాజైన రాముడు ఆంజనేయుని ఏ చైత్ర పౌర్ణమి రోజు సన్మానం చేశాడో ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజు శ్రీ హనుమాన్ విజయోత్సవంగా నాటి నుండి నేటి వరకు ఘనంగా వేడుక జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. చైత్ర పూర్ణిమను బజరంగ్ బలి జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున హనుమంతుణ్ణి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయటం ద్వారా ఆంజనేయుని అనుగ్రహం పొందటమే కాకుండా సమస్త పీడలు భయాలు తొలగుతాయని విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఈ చైత్రమాసము శుక్లపక్షంలో వచ్చే hanuman jayanti నాడు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకును తినండి చాలు, ఒక గంటలో ఒంట్లో ఉన్న దరిద్రాలు పోయి ఆయుష్ పెరుగుతుంది, అపర కుబేరులు అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. hanuman jayanti రోజు ఈ ఆకును తినటం వల్ల మీ ఒంటికి సర్వశక్తులు వస్తాయి. hanuman jayanti రోజు ఇది తినటం వల్ల మనకు చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారు ఆయుష్ పెరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున వచ్చే hanuman jayanti రోజు ఏ ఆకును తినాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆంజనేయ స్వామి వారి పూజలో ముఖ్యమైనది తమలపాకు. అసలు ఆంజనేయుడికి తమలపాకు అంటే ఎందుకింత ఇష్టమో ఆంజనేయుడికి తమలపాకు సమర్పించటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకొని hanuman jayanti రోజు తినవలసిన ఆకు ఏమిటో తెలుసుకుందాము. ఆంజనేయుడికి తమలపాకుకు ఉన్న సంబంధం గురించి పురాణాలలో కథలు కూడా ఉన్నాయి. ఈ కథలు విన్నంతనే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించటం వలన అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. మరొక కథనం ప్రకారం లంకా దహనమయ్యాక హనుమంతుని శరీరానికి గాయాలయ్యాయి. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతుని పక్కన కూర్చోబెట్టుకుని ఆ గాయాలపై తమలపాకును ఉంచాడట. అలా చేయటం వలన హనుమంతుని గాయాలు బాధ పెట్టకుండా చల్లగా ఉండి ఉపశమనం కలిగించిందంట. ఇక అప్పటి నుంచి హనుమంతునికి తమలపాకు మీద ఇష్టం ఏర్పడిందని చెప్తూ ఉంటారు. అందుకే హనుమంతునికి తమలపాకు పూజ చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించటం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. hanuman jayanti రోజు ఆంజనేయ స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడేవారికి త్వరగా గుణం కనిపిస్తుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. సంసారంలో ప్రశాంతత లేని వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తూ ఉంటే స్వామికి తమలపాకుల ఆహారాన్ని వేయించి తమలపాకులు పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం వృద్ధిలోనికి వస్తుంది. ఏ వ్యక్తి అయితే హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తి స్వామికి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే సంఘంలో గౌరవం లభిస్తుంది. శనేశ్వర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది.
వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రోగాలు నయమవుతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. వాద ప్రతివాదనలో జయం సాధించాలంటే స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని సమర్పించి ప్రసాదం తీసుకుంటే జయం మీదే అవుతుంది. తమలపాకుల తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణ ప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజల్లో కూడా వాడతారు. తమలపాకులతో మాలను వేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. భక్తులు దీనిని మహాప్రసాదంగా భావించి తింటారు. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు తమలపాకులు ఉంచి దానిపై పంచదారను వేయాలి. స్వామివారిని నిష్టగా పూజించి నెయ్యితో దీపం వెలిగించాలి. తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడికి అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. ఇక ఇప్పుడు స్వామివారి పటం ముందు పెట్టిన తమలపాకును పంచదారతో సహా తినాలి. ఇలా తినటం వల్ల ఒక గంటలో మీ ఒంట్లో ఉన్న దరిద్రాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న రోగాలు కూడా తగ్గిపోతాయి. hanuman jayanti రోజు ఇది తినటం వల్ల మనకు చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారు ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి hanuman jayanti రోజున మర్చిపోకుండా ఈ ఆకును తిని ఆయుష్ను పెంచుకోండి, ఆనందంగా జీవించండి. hanuman jayanti రోజు హనుమంతుడికి తమలపాకే కాకుండా రకరకాల పూలతో పూజ చేసిన హనుమంతుడు ప్రీతి చెందుతారు. హనుమంతుడికి రకరకాల పూలంటే ఎందుకు ఇష్టమో దానికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉంది. అది ఏమిటి అంటే శ్రీరాముడు సూర్యవంశానికి చెందినవాడు. అలాంటి సూర్యుడి వలన అనేక రకాల జాతుల మొక్కలు ఎదుగుతాయి. ఆ సూర్యభగవానుడే తనకు గురువు. ఆ గురువు నుంచి వచ్చే కిరణాల వలనే పూలు వికసిస్తూ ఉంటాయి. అలా అలాంటి పూలతో పూజలందుకోవటం తన అదృష్టంగా హనుమంతుడు భావిస్తాడట, ఆనందంతో అనుగ్రహిస్తాడట. అందువలనే హనుమంతునిని వివిధ రకాల తాజా పూలతో పూజించటం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా hanuman jayanti రోజు హనుమంతుణ్ణి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించి ప్రతి ఒక్కరూ hanuman jayanti రోజు హనుమంతుణ్ణి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించి చెప్పిన ఆకును తిని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి. hanuman jayanti అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించటం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగులో ఉండే వస్త్రాలు మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులు ధరించవద్దు. ముందుగా ఉదయాన్నే స్నానం చేసుకుని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమను పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా hanuman jayanti రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే hanuman jayanti రోజున జిల్లేడు వత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. hanuman jayanti రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు వత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఇంకా hanuman jayanti రోజు హనుమంతుని ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసము. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకము. hanuman jayanti రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.